బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
నంద్యాల పట్టణంలోని టెక్కే మార్కెట్ యార్డ్ నందు సోమవారం జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ యోగా క్రియలను ఆచరించి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని పొందాలని రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పిలుపునిచ్చారు. సోమవారం నంద్యాల పట్టణంలోని టెక్కే మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ముఖ్య అతిథిగా పాల్గొని యోగాసనాలు వేశారు. జిల్లా కలెక్టర్ జి రాజకుమారి, జిల్లా SP Adhiraj Singh Rana, joint collector C Vishnucharan తదితరులతో కలిసి మంత్రి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పండగ వాతావరణంలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో దాదాపు 5200 మంది ప్రభుత్వ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ యోగా చేయడం ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించడం, ఏకాగ్రతను పెంచడంతో పాటు శారీరక దృఢత్వాన్ని పెంచడంలో సహాయపడుతుందన్నారు. అమరావతి రాజధాని శంకుస్థాపనకు ప్రధానమంత్రి వచ్చిన సందర్భంలో జూన్ 21వ తేదీన విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవానికి రావాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆహ్వానించడం జరిగిందన్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని యోగా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నెల రోజుల పాటు యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. వయసు సహకరించకపోయినా ఆరోగ్యం కోసం తాను ప్రతిరోజు నడకతో పాటు స్కిప్పింగ్ చేసే అలవాటు ఉండేదన్నారు.
దయచేసి విన్యాసాలు మన కోసం వాళ్ళు నేర్పించుకున్నారు, దీన్ని కంటిన్యూ చేద్దామని మీలో ఆలోచన రావాలి, ఆ పట్టుదల ఉండాలి. అదేదన్నా జిల్లు ఉంటేనే, అలర్జీ ఉంటేనే మనం చేయగలుగుతాం, లేకపోతే చేయలేము. ఏదో చాలా అధికారులు చెప్పినారు పోదామనే కాడికి కాకుండా అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలా అనే ముఖ్య ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు ప్రెస్టీజియస్గా తీసుకొని మన రాష్ట్రంలో పెట్టాలని ఎంత 11వ అంతర్జాతీయ యోగా కార్యక్రమం చెప్పి ఏర్పాటు చేసినందుకు వారికి మీరందరూ పార్టిసిపేషన్ చేయడం చాలా సంతోషదాయక విషయం. కాబట్టి మళ్ళా 21 తేదీ కలెక్టర్ గారు దీన్ని పెద్ద ఎత్తున చేసి కాబట్టి మనం చేసే కార్యక్రమం చేయాలి. కాబట్టి భారతదేశం ప్రపంచంలో ఒక ఆదర్శంగా ఉండాలనే 2 కోట్ల మందితో 21 తేదీ జూన్ 21 తేదీ విశాఖపట్నంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకు బాబు సహకరించిన అధికారులకు, ఇక్కడ విచ్చేసిన ప్రజలకు, అనధికారులకు, ముఖ్యంగా మీడియా వారు ఇంత తెల్లవారుతో మీరు వస్తారని అనుకోలేదు. చాలా సంతోషం. మీరు కూడా రావడం, మీడియా వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు మన ప్రభుత్వం తరఫున తెలియజేస్తూ.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రతి మనిషి తన జీవన శైలిలో యోగాను నిత్యం అలవర్చుకుంటే సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత చేకూరుతుందన్నారు. ఈ నెల 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నెల రోజుల పాటు అన్ని గ్రామ, మండల, పట్టణ ప్రాంతాల్లో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు.
ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ యోగాసనాలు వేసి సంపూర్ణ ఆరోగ్యం, ప్రశాంతతను అలవర్చుకోవాలన్నారు. జిల్లాలో ప్రముఖ పర్యాటక ప్రాంతాలైన శ్రీశైలం, మహానంది, బెలుం గుహల ప్రాంతాల్లో యోగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. జూన్ 21వ తేదీన జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా దాదాపు 7.6 లక్షల మంది యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనేందుకు నమోదయ్యారని, ఇందుకోసం ప్రతి గ్రామ, వార్డు, అన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున యోగాంధ్ర కార్యక్రమం చేపట్టేందుకు పటిష్ట ప్రణాళిక రూపొందించామని కలెక్టర్ తెలిపారు. యోగా చేయడం వల్ల కుటుంబాన్ని, కార్యాలయాన్ని సమతుల్యం చేస్తూ ఒత్తిడి గురి కాకుండా ఉత్సాహంగా పనిచేసేందుకు ఉపకరిస్తుందన్నారు. ప్రస్తుతం చేసిన యోగా ప్రోటోకాల్ ప్రతినిత్యం ఆచరించాలన్న ప్రధాన ఉద్దేశంతోనే ప్రభుత్వం నెల రోజుల పాటు యోగా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, ఈ మేరకు ఉద్యోగులందరూ నిత్యం యోగాను ఆచరించి ఆరోగ్యాన్ని, మానసిక ఉల్లాసాన్ని పొందాలని కలెక్టర్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడానికి సహకరించిన హెల్త్, ఆయుష్ శాఖలను, రామచంద్ర మిషన్ సభ్యులు, యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కలెక్టర్ ధన్యవాదాలు తెలిపారు.
యోగాంధ్ర 2025 కార్యక్రమాన్ని మనం నెల రోజుల పాటు నిర్వహించుకుంటున్నాం. జూన్ 21న జరగబోయే కార్యక్రమానికి మే 21న కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ చేసి జిల్లాలో 5 టూరిస్ట్ ప్లేసెస్ లో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అలాగే ఈరోజు థీమాటిక్ యోగాలో భాగంగా ఎంప్లాయీస్ తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. 21వ తారీఖున మన జిల్లాలో దగ్గర దగ్గర 7,60,000 మంది జూన్ 21వ తారీఖున యోగా చేస్తామని ఎన్రోల్ అయ్యారు. సో జూన్ 21వ తారీఖున ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కూడా 5,000 ప్లేసెస్ లో, అంటే 5,000 వెన్యూస్ లో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించబోతున్నాం. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున జూన్ 21వ తారీఖున యోగా కార్యక్రమంలో భాగస్వాములయ్యి దీన్ని సక్సెస్ఫుల్ గా నిర్వహించుకొని దైనందిన జీవితంలో కూడా అలవాటు చేసుకునే ప్రయత్నం చేయాలి అని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటున్నాను. ఎంప్లాయీస్కి వచ్చినప్పటికీ యోగా అన్నది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం నిత్యం ఫిజికల్ యాక్టివిటీకి చాలా దూరంగా ఉంటాం. ఆఫీస్ పని వేళల్లో మనము సరైన సమయంలో ఇంటికి వెళ్ళొచ్చు, ఇంటికి వెళ్ళకపోవచ్చు. కుటుంబాన్ని, ఆఫీస్ని బ్యాలెన్స్ చేసుకోవడం కూడా కొన్నిసార్లు కష్టం అవుతుంది. సో మానసికంగా, శారీరకంగా మనం ఎప్పుడూ ఉల్లాసంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మన నిత్య పనులు ఎటువంటి ఒత్తిడి లేకుండా చేసుకోవాలి అంటే యోగా అన్నది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ప్రాక్టీస్ అన్నది అవసరము అన్న ఆలోచనతోనే నెల రోజుల పాటు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది.
అనంతరం జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా మాట్లాడుతూ అందరితో కలిసి యోగా చేయడం వల్ల మానసికంగా ఉత్తేజితంగా ఉంటుందని, ప్రతినిత్యం అలవర్చుకుంటే శరీర ఆరోగ్యం బాగుంటుందన్నారు. ఈ నెల 21వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా 5 కోట్ల మందిచే యోగాసనాలు వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు.
మన 21st జూన్కి యోగా డే సెలబ్రేషన్ అవుతుంది. మన సీఎం గారు విజన్లో ఆ రోజు మన అట్లీస్ట్ 5 crore people yoga చేయాలి. మన ఖచ్చితంగా ఈ రోజు చేసిన యోగాకి చాలా మంచిగా అనిపిస్తుంది. మీతో కలిసి యోగా చేసిన నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ మీ అందరూ ఖచ్చితంగా సంకల్పం తీసుకొని ఈ చేసిన యోగా ప్రతిరోజు చేయాలి. మనం కూడా కలెక్టర్ గారు అదే కోరుకున్నాము, ఎట్లాంటి ప్రోగ్రామ్స్ రెగ్యులర్లీ పెట్టండి, సో that మన అందరికీ యోగా చేయడానికి అలవాటు అవుతాయి. యోగా చేసిన తర్వాత మన చాలా కామ్గా అనిపిస్తుంది. కామ్గా అయితే మన క్రైమ్ తగ్గుతాయి, చిన్న చిన్న గొడవ తగ్గుతాయి. సో ఈ పోలీస్కి కూడా చాలా మంచిది. సో అదే నేను కోరుకుంటున్నాను ఆనందంతో. మీ యోగా ఖచ్చితంగా డైలీ రొటీన్ మాత్రం చేయాలి, ఈ ప్రాణాయామం ఖచ్చితంగా చేయాలి. Thank you.